సైబర్ నేరాల కట్టడిపై దృష్టి సారించింది పోలీసు యంత్రాంగం. ప్రజలు సైబర్ కేటుగాళ్ల ఉచ్చులో చిక్కుకోకుండా ఉండేందుకు అలర్ట్ చేస్తోంది. ఈ క్రమంలోనే మెట్రో రైల్లో ఆడియో ద్వారా పలు సూచనలు చేస్తూ ప్రయాణికులకు విజ్ఞప్తి చేస్తోంది. కొరియర్ ద్వారా కానీ ఇతర మార్గాల ద్వారా సంబంధం లేని ఎలాంటి వస్తువులు వచ్చినా తీసుకోవద్దంటూ మెట్రో రైల్లో ఆడియో ద్వారా ప్రజలను అలర్ట్ చేస్తోంది. అలాగే వీడియో కాల్స్ చేసి మీ పైన కేసులు ఉన్నాయి, వెంటనే డబ్బులు ఇస్తే మాఫీ చేస్తామంటూ ఫోన్ వస్తే వెంటనే పోలీసులను సంప్రదించండి అని తెలిపింది.
పదార్థాలు, పాస్పోర్ట్స్ ఉన్నాయి. అలాగే మీపై మనీ లాండరింగ్ కేసు కూడా బుక్ అయింది అంటూ వీడియో కాల్ ద్వారా నకిలీ పోలీసులు మిమ్మల్ని భయపెడుతూ మీ నుండి డబ్బుల్ని వసూలు చేస్తారు. అదే వెడ్డింగ్ ఫ్రాడ్. వారికి భయపడి మీ డబ్బుల్ని పోగొట్టుకోకుండా వెంటనే 1930కి కాల్ చేయండి లేదా సమీప పోలీస్ స్టేషన్ను సంప్రదించండి. అలాగే www.cybercrime.gov.inలో కంప్లైంట్ చేయండి. మీకు బుక్ అయిన కొరియర్లో డ్రగ్స్ లాంటి నిషేధిత పదార్థాలు, పాస్పోర్ట్స్ ఉన్నాయి. అలాగే మీపై మనీ లాండరింగ్ కేసు కూడా బుక్ అయింది అంటూ వీడియో కాల్ ద్వారా నకిలీ పోలీసులు మిమ్మల్ని భయపెడుతూ మీ నుండి డబ్బుల్ని వసూలు చేస్తారు. అదే వెడ్డింగ్ ఫ్రాడ్. వారికి భయపడి మీ డబ్బుల్ని పోగొట్టుకోకుండా వెంటనే 1930కి కాల్ చేయండి లేదా సమీప పోలీస్ స్టేషన్ను సంప్రదించండి. అలాగే www.cybercrime.gov.inలో కంప్లైంట్ చేయండి. మీకు బుక్ అయిన కొరియర్లో డ్రగ్స్ లాంటి నిషేధిత పదార్థాలు.